Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన ఇంట్లో చాలామంది చపాతీలు తింటుంటారు, కానీ చపాతీలు చాలామందికి గట్టిగా వస్తుంటాయి లేదా కొద్దిగా సాగుతున్నట్టుగా అనిపిస్తాయి. అలా కాకుండా మెత్తగా మృదువుగా మూడు వేలతో తుంచేటట్టుగా రావాలి, ఎన్ని గంటలైనా అలాగే ఉండాలి అంటే ఇప్పుడు మనం చిట్కాలతో కూడిన చపాతీ తయారీ విధానం తెలుసుకుందాం. మొదటగా చపాతీకి ఎన్ని నీళ్ళైతే కావాలో ఆ అన్ని నీళ్ళు అనేది మనం వేడి చేసుకోవాలండి. వేడి నీళ్ళతో మనం చపాతీ పిండి కలుపుకోవటం వల్ల చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు గోధుమ పిండిని ఒక మూడు కప్పులు తీసుకునేటట్టయితే కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ దానిలో మైదా వేసి ఉప్పు వేసి బాగా ఈ వేడి నీరుతో, అంటే మరీ వేడిగా కాదు, కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతో కొద్దిగా మీరు కలుపుకునే స్థాయిలో వే వేసుకుని వాటర్ వేసుకుని బాగా చపాతీల పిండి అనేది కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఎన్ని గంటలైనా కూడా చపాతీలు మెత్తగా వస్తాయి. తింటున్నప్పుడు కూడా అసలు పరోటాలాగా అసలు ఎంతో మెత్తగా భలే ఉంటాయి అన్నమాట. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్స్ మైదా చాలండి, అంతకన్నా అక్కర్లేదు. వేడి నీరు మాత్రం పోసుకుని కలుపుకోవాలి. చల్లటి నీళ్ళు పోసుకుంటే మాత్రం అవి మెత్తగా రావు, కరకరలాడుతుంటాయి. ఇప్పుడు చపాతీ పిండి కలిపేసుకున్న తర్వాత దీని మీద తడిగుడ్డతో మనం కప్పుకోవాలి, లేదంటే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మెత్తగా గుల్లగా భలే వస్తాయి చపాతీలు. అంటే గుల్లగా అంటే మూడు వేలతో తుంచేటట్టుగా అనమాట. ఇప్పుడు నేను ఒక చిన్న ఉండ తీసుకున్నానండి, మరీ పెద్ద ఉండ వద్దు, చిన్న ఉండ తీసుకుని నేను చపాతీలు ఒత్తుతున్నాను. ఇలాగా చిన్న ఉండతో చేసుకోవటం వల్ల చపాతీ అంచులు అనేవి చక్కగా కాలుతాయి, మనకి తింటున్నప్పుడు కూడా మంచి రుచి వస్తుందన్నమాట. చూసారా నేను చపాతీలు ఎలా ఒత్తుకుంటున్నానో. ఇప్పుడు పెనం మీద ఆయిల్ లేకుండా ఫస్ట్ వేయించే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం అటు ఇటు తిప్పుకుంటుండాలి, అంటే కొంచెం కాలిన తర్వాత చపాతీలు కాల్చినప్పుడు చేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు మనం రెండు చిట్కాలు చెప్పుకున్నాం. ఒకటి వాటర్, వేడి వాటర్ పోసుకుని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం మీకు ఇంకా టిప్స్ కావాలి అనుకుంటే పక్కన పెడుతున్న సమయంలో కొద్దిగా పాలు పోసుకుని ఉండ కనుక తీసుకున్నట్టయితే మీకు మీకు చాలా బాగా వస్తుందండి. అండ్ కాల్చుకుంటున్నప్పుడు నేను ఇలాగ నూనె వేసుకుని లైట్గా జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నేను చపాతీలని కాల్చుకుంటున్నాను. చూసారా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతే, అంతకన్నా అక్కర్లేదు. చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇది హాట్ ప్యాక్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కూడా ఎంతో సాఫ్ట్గా చపాతీలు వస్తాయండి. అలాగే మీరు ఇప్పుడు టూ త్రీ టిప్స్ విన్నారు కదా, హాట్ వాటర్ ఒకటి, హాఫ్ అన్ అవర్ పాటు అలా ఉంచేయటం ఒకటి, కొద్దిగా చల్లని పాలు తీసుకొచ్చి ఉండలాగా కూడా చేసుకోవచ్చు, అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. లేదు అనుకుంటే ఫస్ట్ చెప్పిన రెండు చిట్కాలతోనే మీకు చపాతీలు అనేవి చాలా మెత్తగా వచ్చేస్తుంటాయి, చపాతీలు పొంగు కూడా వస్తాయి. చూసారండి చపాతీలు ఎలా కాలిపోయాయో చూసారా. నేను ఇప్పుడు చపాతీలు ఎంత బాగున్నాయో. మీరు కావాలంటే ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా మెత్తగా బాగా దూదుల్లాగా వస్తాయి. సో విన్నారుగా, ఇటువంటి ఎన్నో టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.